UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
So, దీన్ని మార్చడానికి ఇంకోటి అడుగుతా.
<chuckles> యాహ్!
అంటే మొత్తం ఎంటైర్ జర్నీలో సో, హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే?
హ్యాపీయెస్ట్ మొమెంట్స్ నేను ఒకటి నమ్ముతాను. దేవుడు ఎప్పుడూ నాకు చాలా, చాలా ఇస్తూనే ఉంటాడు. I am very grateful to God.
హ్మ్.
ఎందుకంటే నాకు రెహమాన్ సార్‌కి నా డెబ్యూ ఫస్ట్ సాంగే రెహమాన్ సార్‌కి పాడడం అనేది నేను కల్లో కూడా ఊహించలేదు.
ఓకే.
సో, అది నాకు ఇప్పటికీ చిల్స్ వస్తాయన్నమాట. అది నిజంగా జరిగింది అని. ఆ తర్వాత I went on to sing 10 songs. ఒక సాంగ్ చాలా అండర్ రేటెడ్. 'కోబ్రా' మూవీలోని 'యాలో యదు సుందర' అని ఒక పాట పాడాను రెహమాన్ సార్‌కి.
హ్మ్. ఓకే.
అది తమిళ్ డబ్బుడ్ సాంగ్. కానీ చాలా చాలా బావుంటుంది. సో, అది పాడడం. తర్వాత అమిత్ త్రివేది సార్‌కి 'ఘోడే పే సవార్' సాంగ్ పాడడం అండ్ అది సూపర్ హిట్ అవ్వడం.
అవును.
సో, ఇవన్నీ చాలా బ్లెస్సింగ్స్. అది కాకుండా every time I get to sing నాకు చాలా ఒక
బాగా కలిసొచ్చాయి. సాడెస్ట్ మూమెంట్‌లో అయితే 1, 2 చెప్తారు గానీ హ్యాపీయెస్ట్ అయితే అన్నీ చెప్పొచ్చు.
యాహ్! కరెక్ట్.
సో, ఇంకోటేంటంటే ఎక్కువగా ఇండియాలో ఇప్పుడు ఈ మధ్యన యంగ్ ఎక్కువ ఏం చూస్తానంటే కొరియన్ సీరీస్ చూస్తాను.
<chuckles> Yeah!
So, అలాంటి కొరియన్ అండ్ ఇండియన్ కలిపి ఒక Song వచ్చింది.
<chuckles> Yeah!
సో, చాలా బాగుంది.
Yeah!
నేనెప్పుడు అంటే కొన్నే కొరియన్ చూస్తా. బట్ Songs చాలా తక్కువ.
Okay. Okay.
2 కాంబినేషన్‌లో వచ్చింది అసలు వదలం.
అదే ఎక్స్‌పెక్ట్ చేయలేదసలు.
సో, చాలా బాగుందది.
<chuckles>
మీకెలా అది అప్రోచ్ అయింది? ఎలా వచ్చారది?
So, it is absolutely through ఇన్‌స్టాగ్రామే.
హ్మ్.
అది నా పోస్ట్స్ చూసి వాళ్ళు అప్రోచ్ అయ్యారు. ఇలాగ ఒక అంటే ఔరా అన్న ఆర్టిస్ట్ అన్ని స్టేట్స్ వాళ్ళతోని కొలాబరేట్ అవుతున్నారు.
హ్మ్.
సో, మన సౌత్ ఇండియాకొచ్చేసరికి ఎవరితో కొలాబరేట్ అవుదామా అని ఆలోచించినప్పుడు they found my profile interesting.
Super.
So, they approached. అలాగే మేము కూడా యెస్ చెప్పడం తర్వాత ఏ సాంగ్ సెలెక్ట్ చేసుకుందాం అనేసి వాళ్ళే డిస్కషన్ పెట్టి ఒక మలయాళం సాంగ్ చూస్ చేశాను.
హ్మ్. హ్మ్.
నాకు తమిళొచ్చు, కన్నడ మేనేజ్ చేస్తాను, Telugu mother tongue, but Malayalam first time వచ్చిందనమాట.
హ్మ్. okay. <chuckles>
సో, ఓకే ఇంట్రెస్టింగ్, నేను కూడా నేర్చుకోవచ్చు కదా అని చెప్పేసి I learned and we did that song.
హ్మ్.
And first ever Indian Korean collaboration చేసిన ఒక కే డ్రామా రిలీజ్ అయింది.
yeah!
దానిలో ఈ సాంగ్ ఫీచర్ అయిందనమాట.
సూపర్. ఆ సాంగ్ పాడదాం ఇప్పుడు.
సో <chuckles> అవునా? <laughs> ఓకే.
<chuckles>
തോൽവി എന്തെന്നറിയാത്ത തല താഴ്ത്താനറിയാത്ത കവലം ചുണ്ടാനിത ജയിച്ചു വന്നു. ഓ ദിത്തിത്താരാ ദിത്തിത്തേ ദിത്തേ ദഗദേദേദോ ദിത്തിത്താരാ ദിത്തിത്തേ ദിത്തേ ദഗദേദേദോ.
సూపర్. సూపర్.
<chuckles>
అది ఫుల్ సాంగ్ వినే వాళ్ళకి ఇంకా సూపర్ అనిపిస్తది.
యాహ్! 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 చాలా బావుంటుంది.
నాకైతే చాలా బాగా నచ్చిందది. అంటే కొరియన్ సీరీస్ చూస్తాం.
యాహ్!
కొన్ని కొన్ని ఓకే. అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాం. దాంట్లోని సాంగు మనకి కొరియన్ అండ్ ఇండియన్ కాంబినేషన్ అయితే సూపర్.
హ్మ్. హ్మ్. యాహ్!
అండ్ ఇన్‌స్టాలో చూసుకుంటే మీకు 3 లాక్స్ ఫాలోవర్స్ ఉన్నారు. సో, మంచిగా రీచ్ ఉంది.
హ్మ్.
అండ్ ఇన్‌స్టాలో చాలామంది ప్రపోజల్ వస్తాయని విన్నాం. ఎన్నొచ్చాయి?
అది వస్తూనే ఉంటాయి.
అలా అలా వదిలేస్తారా?
అమ్మాయిలకే వస్తూ ఉంటాయి గదా! అంతే అండి.
అంటే మీ కెరియర్ చూసుకుంటే ఎక్కడ అంత ప్రొఫెషనల్‌గా ఉన్నారు తప్ప పర్సనల్ లైఫ్ ఎక్కడ నాకు చెప్పట్లేదు.
అంతే. <chuckles> చెప్పడానికి ఏమైనా ఉండాలి కదా!
దాచారా? So, any love stories?
లేదండి. అలా లేదు.
ఎందుకు?
ప్రస్తుతం అంటే కెరియర్‌లో ఇంత బిజీగా ఉండి ఇంక ప్రొఫెషన్ ఇది ఉన్నప్పుడు
హ్మ్. చాలా మంది ఉన్నారు కదా! గీతా మాధురి గారు మరి.
యాహ్! యాహ్! అంటే హోప్‌ఫుల్లీ అది అయినప్పుడు అది అయిపోతుంది.
ఓకే. హ్మ్.
ప్రస్తుతానికైతే I am looking for I mean కెరియర్‌లో ఇంకా ముందుకెళ్ళాలి అన్న ధ్యాసలోనే ఉన్నాం కాబట్టి దీనికంత టైం లేదు.
ఓకే. సో, మ్యారేజ్ చేసుకుంటే love marriage or arrange marriage?
Arranged.
Arrange.
Yeah!
Fix అయిపోయావా ఇంకా?
మంచి మంచి అమ్మాయినండి. ఏమనుకున్నారు?
<chuckles>
<chuckles> అలా అని కాదు. అంటే అంత చేసే ఓపిక, తీరిక ఏమీ లేదు.
హ్మ్.
అండ్ ఆఫ్‌కోర్స్ అరేంజ్డ్ అయినా కూడా మా పేరెంట్స్ చూపించిన తర్వాత ఓన్లీ if growth ఇద్దరికి గ్రోత్ అయ్యేలా ఉంటేనే we are gonna take it forward.
హ్మ్.
So arranged.
so, చాలా మందిని చూస్తున్నావు. చాలా మందిని చూసుంటావు.
హ్మ్.
సో, ఇప్పుడున్న దాన్ని బట్టి what is love అంటే ఏం చెప్తావు?
అమ్మో! ఇలాంటి క్వెషన్‌లా? <chuckles> What is love అంటే అది for me love is understanding and మనం కొన్ని విషయాలు మనం చెప్పలేం. బట్ అవతల వాళ్ళు అర్థం చేసుకోవాలి అని ఎక్స్‌పెక్ట్ చేస్తాం కదా! సో, అంత బ్యాలెన్స్‌లో ఉండేది ఆటోమేటిక్‌గా ఫార్మ్ అయిపోతుంది అప్పుడు లవ్. I can't అంతలా అడిగితే నాకు తెలీదండి. పాటల్లో ఉన్నవి ఏమైనా కావాలొస్తే చెప్తాను మీకు.
<chuckles>
<chuckles> నేను ఒక హిందీ సాంగ్ రాయడం జరిగింది.
సో
దానిలో లవ్ గురించి యాక్చువల్లీ ఎక్స్‌ప్లెయిన్ చేశాను.
హ్మ్. హ్మ్.
సో, అలా అయితే చెప్పొచ్చు.
చెప్పండి పర్లేదు.
అంటే కొన్ని కొన్ని సార్లు మనం చాలా మందితో చాలా ఎక్కువ మాట్లాడతాం.
హ్మ్.
అయినా కూడా మనకు ఆ ఫీలింగ్ ఏం అనిపించదు. కానీ ఎవరితో అయితే టు బీ అని రాసిపెట్టి ఉంటుందో వాళ్ళతో ఒక్కసారి మాట్లాడితేనే we know them for life time అని అనిపిస్తుంది.
హ్మ్.
సో, ఆ ఫీలింగ్ ఎప్పుడైనా వస్తే that is when you are in love.
okay. ఏదో సాంగ్ రాసారన్నారు.
Yeah! So yeah!
పాడదామా?
Okay.
Okay.
So, నేను మా ఫ్రెండ్ కలిపి వర్గో ఒరిజినల్స్ అని ఒక లేబుల్ స్టార్ట్ చేసాం.
ఓకే.
సో, ఆ లేబుల్‌లోని తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం, కన్నడ అన్ని సాంగ్స్ వస్తున్నాయి ఇప్పుడు.
ఓహ్! సూపర్.
రిలీజ్ అయింది ఒక 5 సాంగ్స్.
హ్మ్.
సో, దానిలోని ఒక సాంగ్ పేరు 'ఘర్' అనమాట.
ఓకే.
సో, ఆ సాంగ్‌లోని కహతీ హై దిల్ కి దీవారే గూంజ్తీ హై ప్యార్ మే కిసీ సే పడ్ గయే తో ఆ కహతే హై మన్ కా చైన్ భీ ఖో జాతా హై ప్యార్ మే కిసీ సే పడ్ గయే తో.
एक ही बार मिले एक लम्हे के लिए, फिर भी क्यों लगे जुड़े हैं सदियों से. ये क्या जादू हुआ, तूने दिल को है छुआ, बस गए मेरे दिल में सुकून से. ఇది సాంగ్. దానిలో ఏమన్నానంటే, ఒక్కసారే కలిసాం మనం, ఏక్ he bar మిలే, ఏక్ లంహే కే లియే, ఒక నిమిషం కోసమే కలిసాం.
హ్మ్.
But why do I feel that I know you already? So ఆ ఫీలింగ్ is love.
super. Super. చాలా బావుంది. అండ్ అంటే జనరల్‌గా నార్మల్‌గా అడుగుతున్నా. శిరీష గారికి నచ్చాలి అంటే పెళ్లి చేసుకోవాలనుకుంటే ఎలాంటి క్వాలిటీస్ ఎక్స్‌పెక్ట్ చేస్తారు?
ఇదేదో మ్యాట్రిమోనీ కోసం ఇంటర్వ్యూ వచ్చినట్టుంది.
ఎలాంటి క్వాలిటీస్ అంటే చెప్పాలి కదా! డాడీ గారికి కూడా తెలియాలి కదా! తెలుస్తది.
అలా ఏం లేదండి. అది అవ్వాల్సినప్పుడు అయిపోతుంది.
అంటే ఎలాంటి క్వాలిటీస్ you like?
ఎలాంటి క్వాలిటీస్ అంటే బేసికలీ అంబిషియస్‌గా ఉండాలి ఆ పర్సన్ కూడా.
హ్మ్. హ్మ్.
సో that growth equal అంటే గ్రోత్ ఇద్దరూ అవ్వాలి అంటే ఇద్దరికి ఒక విజన్ ఉండాలి. It's not like ఒకళ్ళకి తక్కువన they will not be happy.
okay.
So that is అది one of the things. And family అంటే ఫస్ట్ ప్రయారిటీ ఉండాలి.
అవును. yeah!
Because for me family is the first priority. So ఆ పర్సన్‌కి కూడా ఫ్యామిలీ ఉండాలి అండ్ ఎమోషనల్లీ అవైలబుల్‌గా ఉండాలి.
హ్మ్.
అంతే. These are few.
okay. మరి అన్నీ అవే అడుగుతుంటే ఎటు వెళ్తుంది.
<laughs> Yeah!
So, right.
Yeah! అదే కదా!
ఇంకోటేంటంటే అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక డ్రీమ్, ఒక గోల్ ఉంటది.
Yeah!
So, what is your dream and goal?
So మ్యూజిక్‌లోనే లైఫ్ ఇంకా లైఫ్ లాంగ్ లాస్ట్ స్టేజ్ దాకా I want to dwell into music.
హ్మ్.
So that is my long term goal. అది కాకుండా ఇప్పుడు ఉన్న మ్యూజిక్ డైరెక్టర్స్ అందరికీ if I can bring out my best and sing a few songs.
హ్మ్.
At the same time ఆ లేబుల్ ఏదైతే ఉందో అది కూడా చాలా మంచి పొజిషన్‌కి వెళ్ళి we want to perform those songs live. So that is our ultimate goal.
Yeah!
So అది కాకుండా ఇంకా లాంగ్ టర్మ్ గోల్ అంటే ఒక మంచి మ్యూజిక్ స్కూల్ పెడదాము. అక్క నేను కలిపి బేసికల్లీ అనుకున్నాం.
సూపర్.
సో ఇవన్నీ manifesting that it will happen.
ఇంక మీ ఇద్దరు పట్టుకుంటే అది చాలా సక్సెస్ అవుతది. ఎందుకంటే చెప్పాల్సిన అవసరం లేదు.
<chuckles>
అండ్ ఒక పిక్ చూపిస్తా.
Oh! Yeah!
<chuckles> So, ఇప్పుడు ఏ ఏజ్‌లో ఇది?
<chuckles> Yeah! Indian Idol అప్పుడే. ఇండియన్ ఐడల్ వాళ్ళే అది they made it happen అనమాట.
అప్పుడేనా? ఓకే. హ్మ్.
సో యాహ్!
సో, ఎలా అనిపించింది?
సో మా నాన్నగారు ఏంటంటే ఇప్పుడు కాదు, మేము రాయపూర్‌లో ఉండేటప్పుడు అప్పటినుంచి 'కౌన్ బనేగా కరోడ్‌పతి' వస్తోంది అంటే కాల్స్ చేసి, అప్పట్లో ఫోన్ చేసి మనం రిజిస్టర్ చేసుకోవాలి కదా!
హ్మ్. అవునవును. అవును.
అప్పటినుంచి ఫాలో అయ్యేవారనమాట.
ఓకే.
సో ఇప్పటిదాకా కూడా అది ప్లే అలాంగ్ అని ఉంటుంది. ఫోన్‌లోనే మనం ఆడొచ్చు ఆ క్వెషన్‌కి ఆన్సర్స్.
హ్మ్.
సో అంత పిచ్చి.
అవునవును. తెలుసు.
సో ఎప్పుడైతే నేను ఈ విషయం ఇలా ఇండియన్ ఐడల్ టీమ్‌తో చెప్పానో they were like okay అది ఒక సర్ప్రైజ్ ఇద్దాం మీ ఫాదర్‌కి అని చెప్పేసి మా ఫాదర్‌ని నన్ను కలిసి సెట్‌కి తీసుకెళ్లారు.
ఓకే.
సో, ఫస్ట్ మేము సెట్ అంతా చూసాం. అప్పటికింకా ఏం షూటింగ్ జరగట్లేదనమాట. సెట్ అంతా చూసాం. ఆహా! ఇదే అనుకున్నాం.
హ్మ్.
చూస్తే అమితాబ్ సార్‌ని కూడా కలిసేలా చేశారనమాట. ఇంకా మా ఫాదర్ చాలా ఎక్సైట్ అయ్యారు. ఒక కవిత కూడా రాసారు అమితాబ్ సార్ మీద. అది చదివి వినిపించారు. He liked it.
Okay.
And నేను వెళ్ళగానే నమస్తే, నా పేరు శిరీష భాగవతుల అంటే, ఆప్కో బతానే కి జరూరత్ నహీ హై, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు మీరు తెలుసు అన్నారు.
<laughs> ఓహ్!
ఓహ్! అదే షాక్ అయిపోయాననమాట.
సూపర్.
అంటే ఇండియన్ ఐడల్ వల్ల ఇంతలాగా అయింది అని I was extremely grateful.
హ్మ్. So, Indian Idol వల్ల మీ లైఫ్ చేంజ్ అయ్యింది అంటే ఓకేనా?
అంటే నా లైఫ్ చాలా మలుపులే తిరిగింది చిన్నప్పటి నుంచి.
హ్మ్. Okay.
First reality show SPB sir host and judge చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
సో, దానిలోనే విన్నర్ కింద రావడం వల్ల ఒక బూస్ట్ వచ్చింది.
హ్మ్.
ఇంక అక్కడి నుంచి కంటిన్యూస్‌గా పాడాను. పెద్ద లైఫ్ చేంజింగ్ మొమెంట్ నాకు తెలిసి ఏదంటే సూపర్ సింగర్ 6 తమిళే.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు రెహమాన్ సార్ విని నచ్చి పిలిపించారు స్టూడియోకి. ఆ తర్వాత పెద్ద లీప్ వచ్చింది ఇండియన్ ఐడల్‌తో.
ఓకే.
ఆ తర్వాత వచ్చింది అమిత్ త్రివేది సార్.
సో, ఇప్పుడు పాన్ ఇండియా సింగర్ అనుకోవచ్చయితే మిమ్మల్ని.
కైండ్ ఆఫ్ అలాగే పిలుస్తున్నారు యాక్చువల్లీ.
అంతే కదా! అదే కదా ఇప్పుడున్నది.
యాహ్! ఎందుకంటే ఈవెన్ షోస్‌లో కూడా కన్నడ, గుజరాతీ, మరాఠీ, తమిళ్, తెలుగు మాట్లాడడం తమిళ్ వచ్చు.
హ్మ్. తెలుగు. హ్మ్.
ఫుల్‌గా మాట్లాడతాను. సో
ఇంకా అన్ని దగ్గరలు తిరుగుతున్నారు కాబట్టి అన్నీ వచ్చేస్తాయి ఇంకా.
<chuckles> యాహ్!
సో, తెలుగులో ఎవరు ఫేవరెట్ హీరో అంటే?
అంటే ఫేవరెట్ హీరో చాలా మందే ఉన్నారండి.
ఉన్నారండి?
<chuckles> మహేష్ బాబు గారు ఇష్టం.
ఓకే.
నాని గారు.
హ్మ్.
అలా అంటే పవన్ కళ్యాణ్ గారు.
సూపర్.
అందరూ యాక్చువల్లీ అలా ఫేవరెట్ అని అలా ఏం లేదు.
హ్మ్. అంటే ఓన్లీ సింగరేనా? యాక్టర్‌గా గట్టా ఏమైనా ఎళ్తారా ఛాన్సెస్?
అయ్యో! అది యాక్చువల్లీ 'వరుడు' సినిమాలోని హీరోయిన్ చెల్లి కింద వచ్చింది నాకు అప్పట్లో.
హ్మ్. ఓకే.
కాకపోతే అప్పుడు స్టడీస్ అండ్ ఇంట్లో కూడా అంటే నాకు పర్సనల్లీ యాక్టింగ్ రాదు.
హ్మ్.
సో, యాక్టింగ్ అంటే కొంచెం భయపడిపోయాను.
రాదనకండి. ఇంట్రెస్ట్ లేదనండి.
అలా అని కాదు. అంటే అది ఏమో తెలీదు. సో, అందువల్ల అప్పుడు వెళ్ళలేకపోయాను. But yeah! 'వరుడు' సినిమాలో అప్పట్లో వచ్చింది అని ఎక్సైట్ అయ్యాను అల్లు అర్జున్ గారితో.
హ్మ్.
ఆ తర్వాత రీసెంట్‌గా ఇండియన్ ఐడల్ తర్వాత ఒక హిందీ సీరీస్‌లో కూడా లీడ్ హీరోయిన్ సింగర్ అనమాట దానిలో.
వచ్చింది. హ్మ్.
సో, అందువల్ల సింగర్స్‌ని వెతికారు.
సెలెక్ట్ చేయడానికి.
బట్ అది కూడా it didn't happen. And అలాంటి ఇది కూడా లేదు బేసికల్లీ.
హ్మ్. వస్తే వస్తున్నాయి గానీ చూస్ చేస్తున్నారు.
అడిగారు. యాహ్! వస్తున్నాయి కానీ చూసి కూడా కాదు. అంటే I am not very much into acting.
హ్మ్.
So, నాకు మ్యూజిక్కే I am more interested.
so, ఈ
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.